నువ్వు ఏంటో ఒకరికి తెలియాలంటే ఖచ్చితంగా నువ్వు ఇలానే ఉండాలి. జాగ్రత్తగా గమనించు. ఒకే ఒక్క మంచి మాట చాలు మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేయడానికి. ప్రతి విజయానికి వెనుక ఒక గొప్ప ఆలోచన ఉంటుంది. మీ ఆలోచనలను సానుకూలంగా మార్చే మీ లక్ష్యాలకు దారితీసే అద్భుతమైన విషయాలు ఎన్నో ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. ఒక మంచి మాట మన జీవితాన్నే మార్చేస్తుంది. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక గొప్పతనం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే మీకు దాన్ని చూసే మనసు ఉండాలి, అభినందించే హృదయం ఉండాలి. డబ్బుతో కొనలేనివి ఎన్నో ఉన్నాయి ఈ ప్రపంచంలో. మంచి ఆరోగ్యము ఎప్పటికీ తీర్చలేనిది. మన తండ్రి పడ్డ కష్టం, తల్లి రుణం జీవితాంతం మరవలేనిది. పొరుగు వ్యక్తికి దొరికింది కదా అని తోటి వ్యక్తి ఈర్ష్య చెందని ఒకే ఒక్క విషయం మరణం. నిజమే కదా? బంధం అనేది ఒక మొక్క లాంటిది. దానికి ప్రేమతో నీరు పోస్తే మాత్రమే అది పెరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే అది క్రమంగా చనిపోతుంది. ఏదైనా సరే నువ్వు సాధించాలి అంటే ముందు మనలో నేర్చుకునే ఆసక్తి అనేది ఉండాలి. బాధ్యతలు ఎప్పుడూ కూడా బరువుగానే ఉంటాయి. సమర్థులు మాత్రమే వాటిని సక్రమంగా నిర్వర్తించగలరు. కోరికలతో కూర్చుంటే విజయం దొరకదు. కృషి చేస్తే తప్పకుండా దొరుకుతుంది. సొంతం కాని వాటిపై అత్యాస, సొంతమైన వాటిపై నిర్లక్ష్యం అనేది రెండూ కూడా డేంజరే అని గుర్తుపెట్టుకో. బరువులు మోసేవాడి కంటే బాధ్యతలు తెలిసిన వాడే గొప్పవాడు. డబ్బు ఉన్నవాడి కంటే మర్యాద తెలిసిన వాడే గొప్పవాడు. ప్రతి అనుభవం మనకి ఏదో ఒక పాఠాన్ని నేర్పుతుంది. కాస్త ఓపిక పట్టి చూడు, అన్నీ తెలుస్తాయి. డబ్బుతో చేసేదే మాత్రమే సాయం కాదు, మనసు ఉండాలే కానీ కొన్ని మంచి మాటలతో కూడా ఎంతో మందికి సాయం చేయొచ్చు. ఎదుటి వారిలో లోపాలు ఉంటే చెప్పాలే కానీ లోకువ చేసి చూడకండి. ఈ సమాజంలో ఎవడూ కూడా పర్ఫెక్ట్ కాదు. మంచి ఆలోచనలు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. చెడు ఆలోచనలు కొత్త రోగాన్ని తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచిద్దాం, నిత్యం ఆరోగ్యంగా ఉందాము. నీ జీవితంలో ఎక్కి వచ్చిన మెట్లని, నడిచి వచ్చిన దారిని ఎప్పటికీ కూడా మర్చిపోకు. అలా మరిచావు అంటే నీ ఆనవాళ్ళు నీ చేతిలోనే తుడిచినట్లు అవుతుంది. నీటిలో పడవ ఉండాలి కానీ పడవలో నీరు ఉండకూడదు. అలానే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి కానీ జ్ఞాపకాలలోనే జీవితం అనేది గడిచిపోకూడదు. ఒక మంచి పుస్తకం, ఒక మంచి వ్యక్తి అంత తొందరగా అసలు అర్థం కాదు. లోతుగా చదివి తీరాల్సిందే. సుఖదుఖాలు అనేవి రెండూ కూడా మన జీవితంలో ఒక భాగమే. వాటి నుండి నేర్చుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండాలి. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది. తెలివితో సంపాదించింది సంతోషాన్ని ఇస్తుంది. కష్టపడి సంపాదించింది సంతృప్తిని ఇస్తుంది అని గుర్తుపెట్టుకో. సులువుగా దొరికేది ఏదైనా సరే విలువ తక్కువగానే ఉంటుంది. కష్టపడి సంపాదించుకున్న దానికే విలువ ఎక్కువ. అది బంధమైనా, బాధ్యత అయినా, డబ్బైనా సరే. నిజమైన బంధంలో నమ్మకం ఒక మూల స్తంభం. అది కదిలితే ఆ బంధం అనేది అసలు నిలబడదు, గుర్తుపెట్టుకో. 10 మంది కూర్చొని ఒకరి గురించి చెడుగా మాట్లాడడం కంటే ఒంటరిగా కూర్చొని ఒక మంచి పుస్తకం చదవడం ఎన్నో రెట్లు మేలు.
ఒక వ్యక్తికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన మాత్రం అస్సలు ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ మనస్తత్వం మాత్రం అస్సలు ఉండకూడదు. ఏమీ లేనప్పుడు అన్నీ ఉన్నట్టుగా ఉండండి, అన్నీ ఉన్నప్పుడు ఏమీ లేనట్లుగా ఉండండి. ఇదే మనిషి మనుగడ యొక్క రహస్యం. అర్థం చేసుకునే తోడు ఉంటే అరణ్యంలో కూడా ఆనందంగా ఉండొచ్చని నిరూపించిన జంట ఆ సీతారాముల జంట. సమస్యను చిరునవ్వుతో ఎదిరించిన వాళ్లే కదా లక్ష్యాన్ని చేరుకోగలరు. నువ్వు సంపాదిస్తున్నప్పుడు పలు రకాల వాళ్ళు నీకు పరిచయం అవుతారు. అదే 10 రూపాయలు అప్పు అడిగినప్పుడు పరిచయస్తులు కూడా పరాయి వాళ్ళలా నీకు దూరం అయిపోతారు. ఎవరినైనా సరే 10 మందిలో మెచ్చుకో, అవసరమైతే ఏకాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మందలించు. 10 మందిలో ఎవరిని కూడా తక్కువ చేసి అస్సలు మాట్లాడకు. ప్రశ్నిస్తే ద్వేషించినట్లు కాదు, విమర్శిస్తే దూషించినట్లు కాదు. ప్రశ్నలు విమర్శలు ఉన్నప్పుడే కదా కొత్త విషయాలు నువ్వు నేర్చుకోగలవు. ఎంతమంది ఎంగిలితో తడిసినా మనం అపవిత్రంగా భావించని ఒకే ఒక వస్తువు డబ్బులు మాత్రమే. ఎంత విచిత్రమో చూడండి. ఏ బంధమైనా అనుబంధం, నమ్మకం, గౌరవం, ప్రేమ వీటి మీదే ఆధారపడి ఉంటాయి. ఇందులో ఏ ఒక్కటి తక్కువైనా అక్కడ ఆ బంధం అస్సలు నిలబడలేదు. భార్య లోపాలని ఎప్పుడూ కూడా ఇతరుల ముందు వెక్కిరించకూడదు. అలానే భర్త అసమర్థుడు అని ఇంకొకరి ముందు అస్సలు నిందించకండి. గర్వం ఒక్కటి చాలు జీవితంలో సర్వస్వం కోల్పోవడానికి. ధైర్యం ఒకటి చాలు జీవితంలో ఏదైనా సరే నువ్వు గెలిచి చూపించడానికి. మనిషి జీవితం అనేది ఓ ప్రయోగశాల లాంటిది. ఎన్ని కొత్త ప్రయోగాలు చేస్తే జీవితం అంత కొత్తగా అందంగా కనిపిస్తుంది. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడమే గొప్ప విషయం. నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి కూడా వెళ్ళనవసరం లేదు. నువ్వు నమ్మే దైవమే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికి వస్తుంది. అసలు ఈ రోజులో తప్పు చేస్తున్న వాళ్ళకి తప్పు చేస్తున్నావా అని అనడం చాలా పెద్ద తప్పు అయిపోతుంది. కాలం ఉన్నప్పుడే కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా సరే ఎవరూ తిరిగి రారు. ఎంత కోరుకున్నా అసలు కలిసి ఉండలేరు. మీరు తల వంచితే ఈ లోకం మీ తల మీద కాళ్ళు పెడుతుంది. అదే మీరు తల ఎత్తితే ఈ లోకం మీ ముందు తల వంచుతుంది. భయాన్ని జయిస్తే విజయం నీ సొంతం అవుతుంది. నిన్ను కన్నవారిని ఒంటరిని చేసి నువ్వు కన్నవారితో సంతోషంగా ఉంటున్నావని అనుకోకు. రేపు నీ కన్నవారు నిన్ను ఒంటరిని చేసి వారు కన్నవారితో సంతోషంగా ఉంటారు. రేపు నీ స్థానమే ఇప్పుడున్న నీ తల్లిదండ్రుల స్థానమని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. తోటి వారిని కించపరుస్తూ తమని గొప్పగా చూపించుకోవడం బలహీనుల లక్షణం. వారు బాగుంటే చాలు మనకు మంచి జరుగుతుంది అనుకోవడమే బుద్ధిమంతుల లక్షణం.
ఈ సమాజంలో ఎలా బ్రతకాలి అనేది మనకు ఏ పాఠశాల నేర్పించదు. మన చుట్టూ సొసైటీలో జరిగేది చూస్తూ మనకు మనమే అన్నీ నేర్చుకోవాలి. నిజమైన ప్రేమలో కోపాలు తాపాలు ఎక్కువ. వాటిని అర్థం చేసుకున్న వాళ్ళకన్నా తట్టుకోలేక విడిపోయిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. చెప్పే మనిషి ఉన్నప్పుడు వినాలనిపించదు. వినాలి అని అనుకున్నప్పుడు చెప్పే మనిషి ఉండరు. ఈ విషయం నీకు ఏ రోజు కూడా అర్థం అవ్వదు. అర్థమయ్యేలోపు సగం జీవితమే గడిచిపోతుంది. ఒకసారి డబ్బులు ఇచ్చి చూడు, తీసుకున్న వాళ్ళు నిన్ను పూలతో పూజిస్తారు. అలానే ఇచ్చిన డబ్బులు అడిగి చూడు, నీ పైన దుమ్మెత్తి పోస్తారు. ఇదే కదా డబ్బు మహిమ, ఇదే కదా మనుషుల తీరు. మనం ఎంత ఇష్టపడితే అంత అలుసైపోతాము, ఎంత ప్రేమిస్తే అంత బాధపడతాం, ఎంత నమ్మితే మనకు అంత ద్రోహం జరుగుతుంది. జాగ్రత్త. మనిషి అనేవాడు కష్టాలకు దూరంగా ఉండాలని అనుకుంటాడు. అదే మనసున్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలని అనుకుంటాడు. ఇప్పుడు చేజారిన ఈ క్షణాన్ని భూమిపైన ఉన్న ఏ సిరి సంపద కూడా తిరిగి ఇవ్వలేదు. నిజమే కదా? లేని దాన్ని ఆశించి ఉన్న వాటిని అస్సలు పాడు చేసుకోకు. నువ్వు ఇప్పుడు కలిగి ఉన్నవి ఒకప్పుడు నువ్వు ఆశించిన వాటిలో ఒకటి అని గుర్తుపెట్టుకో. బంధాలను నాశనం చేయడానికి గొప్ప కారణాలు ఏమీ అవసరం లేదు. చిన్న చిన్న అజాగ్రత్తలు కూడా ఎంతో పెద్ద దూరాన్ని కలిగించగలవని గుర్తుపెట్టుకో. అందరిలా నువ్వు ఉండాలనుకోవడం అమాయకత్వం. అందరూ నీలానే ఉండాలనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. నువ్వు ప్రశాంతంగా బతకాలనుకుంటే అవసరమైనవి అంటించుకోకు, పనికిరానివి అస్సలు పట్టించుకోకు. ఒక ఆడపిల్ల జీవితంలో ఏ తప్పు చేసినా కొంతకాలమే ఉంటుంది. కానీ ఒక మూర్ఖుడికి ఇచ్చి పెళ్లి చేస్తే మాత్రం జీవితాంతం శిక్ష అనుభవించాల్సిందే. కాస్త ఆచితూచి ఆలోచించి అప్పుడు వివాహం చేయండి. గొప్ప లక్ష్యాన్ని కలిగి ఉండడంలో ఉండే ఆనందం గొప్ప సంపదలతో వచ్చే ఆనందానికి సమానం. ప్రశాంతంగా ఉన్న వాళ్ళే జీవితంలో ఏదైనా సాధించగలరు. సానుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం ఎప్పుడూ కూడా నీడల వెంటే ఉంటుంది. అర్థమైందా? మనం ఆలస్యంగా పరిగెడుతూ జీవితంలో అన్నీ త్వరగా జరగాలని అస్సలు ఆశపడకూడదు. గుర్తుపెట్టుకో. అన్నదానం అనేది ఆకలిని తీర్చగలిగితే అక్షరదానం అనేది అజ్ఞానాన్ని తొలగిస్తుంది. నువ్వు ఎంత సంపాదించుకున్నా అది శాశ్వతంగా ఉండదు. కాబట్టి గెలిచినా ఓడినా మిమ్మల్ని విడిచి వెళ్ళని ఒక్క బంధాన్ని సంపాదించుకోండి. నీది కాదు అనుకున్నది నువ్వు ఎంత కావాలి అనుకున్నా నీకు దక్కదు. నీదైనది ఎంత వద్దనుకున్నా నిన్ను అసలు వదిలి వెళ్ళదు. అర్థమైందా? జీవితంలో నువ్వు ఎంత కూడబెట్టుకున్నప్పటికీ సరైన ఆర్థిక భవిష్యత్తు ప్రణాళిక లేకపోతే అదంతా ఆవిరైపోవడానికి ఎక్కువ కాలం పట్టదు.
రెండు వైపులా తప్పు ఉంటేనే కదా గొడవ ఆగకుండా కొనసాగుతూ ఉంటుంది. ప్రతి బంధంలో కొన్ని పొరపాట్లు సహజం. కానీ క్షమించగలిగే హృదయం ఉంటేనే బంధం అనేది చిరస్థాయిగా ఉంటుంది. మీరు మీ భవిష్యత్తును మార్చలేరు, కానీ మీరు మీ అలవాట్లను మార్చుకోవచ్చు. ఖచ్చితంగా మీ అలవాట్లు మీ భవిష్యత్తును మారుస్తాయి, గుర్తుపెట్టుకో. చేయని తప్పుకి ఈ సమాజం నిన్ను నిందిస్తుంది, నిలదీస్తుంది. దానికి భయపడి వెనుతిరుగుతావో ఎదురు తిరుగుతావో అంతా నీ చేతిలోనే ఉంటుంది. పుట్టుకతో పిల్లల్లో ఎలాంటి గుణాలు కానీ దోషాలు కానీ ఉండవు. తల్లిదండ్రుల ప్రవర్తన, ఆలోచనలు, నిత్యం మాట్లాడే మాటలే పిల్లల సంస్కారాన్ని తీర్చిదిద్దుతాయి. జాగ్రత్త. స్వచ్ఛమైన మనసు ఉన్నవారు అన్ని విషయాలు బయటికి చెప్పేస్తారు. మనసులో ఏదీ దాచుకోరు. వాళ్లకు ప్రేమించడం తప్ప నటించడం రాదు. కాబట్టి వాళ్ళ కోపం అనేది క్షణకాలం మాత్రమే ఉంటుంది. కానీ ప్రేమ మాత్రం జీవితాంతం ఉంటుంది అని గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే మీ గురించి కావాలని కల్పించి మాట్లాడే చెడు మీ పాదాలకు అంటిన దుమ్ము లాంటిది. దాన్ని దులుపుకుపోవాలే కానీ నుదుటికి రాసుకుంటామా చెప్పండి? ఒక స్త్రీ గట్టిగా అనుకుంటే మట్టిని కూడా బంగారం చేస్తుంది. పట్టి పట్టనట్లుగా ఉంది అంటే బంగారాన్ని కూడా అమాంతం మట్టిగా మార్చేస్తుంది. జాగ్రత్త. ఈ సమాజంలో మనసున్న మనుషులను పక్కన పెట్టి మనసే లేని డబ్బుతో కాలం గడుపుతున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. నిజమే కదా? కొన్ని సంఘటనలు చూడకపోవడం మన కళ్ళకు మంచిది. కొన్ని విషయాలు వినకపోవడం చెవులకు మంచిది. కొందరి గురించి ఆలోచించకపోవడం మన మనసుకే మంచిది. తను కాలుతూ కూడా ఇతరులను వెలుగునిస్తుంది దీపం. అలానే కొంతమంది మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ ఇతరులకు సంతోషాన్నే పంచుతారు. ఎంతటి సున్నితమైన దారమైనా తనంతట తాను తెగిపోదు కదా, ఏదో ఒకవైపు లాగనిదే తెగదు కదా. అలానే ఎంత గొప్ప రిలేషన్ అయినా సరే తనంతట తాను విడిపోదు. మూర్ఖంగా ఒకరు తెంచుకోవాలని ప్రయత్నిస్తే తప్ప. నిజమే కదా? ఏదైనా జరగడానికి ముందే మంచి జరుగుతుంది అనుకో, జరిగిపోయిన తర్వాత నీ మంచికే జరిగింది అనుకో. కాలానికి అన్నీ తెలుసు, ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదు అని. చీకటి చిరకాలం ఉండదు, కష్టం కలకాలం ఉండదు. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లుగానే కష్టం తర్వాత సుఖం తప్పకుండా వస్తుంది. కాస్త ఓపికతో ఉండు. స్త్రీ ఒక కసాయి భర్తతో అయినా బ్రతుకుతుంది, కానీ అనుమానించే వాళ్ళతో బ్రతకడం చాలా కష్టం. అంటే ఆ బంధం అనేది దినదిన గండంగా నూరేళ్ల ఆయుష్గా మారుతుంది. మీరేమిటి అన్నది ఒకరికి తెలియాలంటే సాయం చేసి చూడండి. ఒకరేంటి అన్నది నీకు తెలియాలి అంటే ఒకసారి సాయం అడిగి చూడండి, తెలుస్తుంది. మీరు ఎవరి మీద కూడా అతిగా ఆశలు పెంచుకోకండి. ఎందుకంటే వాళ్ళ ఇష్టాలు మారుతుంటాయి, ఆలోచనలు మారుతుంటాయి, అలవాట్లు కూడా మారుతుంటాయి. కాబట్టి అర్థమైంది కదా, ఎప్పుడూ కూడా మనిషి లైఫ్ అనేది మేడిపండు లాంటిది. మేడిపండు పైకి అందంగా కనిపిస్తుంది, లోపల అన్నీ పురుగులే ఉంటాయి. మనిషి జీవితం కూడా అంతే.
ఒకరి జీవితం మరొకరికి అందంగానే కనిపిస్తుంది, కానీ ఆ జీవితంలో దాగి ఉన్న కష్టాలు, కన్నీళ్లు ఎవరికీ కనిపించవు. ఎంత విచిత్రమో చూడండి. మాట్లాడాలి అని అనుకునే వాళ్ళకి టైం ఖచ్చితంగా దొరుకుతుంది, కానీ వద్దు అని అనుకునే వాళ్ళకి సాకులు దొరుకుతూ ఉంటాయి. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము తన గుడ్లను తానే తింటుంది. అలానే డబ్బుతో వచ్చే గర్వం తలకెక్కినప్పుడు మనిషి తన వాళ్ళను తానే దూరం చేసేసుకుంటాడు. ఒకరిపై మన ప్రేమను చూపించడానికి గొప్ప పనులు ఏం చేయాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు చిన్న సహాయాలు కూడా మన బంధాన్ని మరింత బలంగా మారుస్తాయి. రాముడంతటి వాడికే హనుమంతుడి అవసరం వచ్చింది. మనుషులం మనమెంత చెప్పండి? నాకు ఎవరి అవసరం లేదు అని అస్సలు విర్రవీగకు. కాలం చాలా శక్తివంతమైనది. రూపాలే కాదు, చేతిలో రేఖలు కూడా మార్చేయగలదు అని గుర్తుపెట్టుకో. నీది కాదు అని తెలుసుకున్నాక ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అది వెలకట్టలేని బంధం కావచ్చు, విలువైన వస్తువు కూడా కావచ్చు. ఎప్పుడూ కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఒకరి మీద ఎప్పుడూ కూడా అసలు ఆధారపడకండి. ఇలా ఆధారపడడం వల్ల మీ జీవితం అనేదే నాశనం అయిపోతుంది అని గుర్తుపెట్టుకో. జాగ్రత్త. సున్నితమైన మనసు కలవాడు తనకు తానే శత్రువు అవుతాడు. వాళ్ళకి మోసం చేసేంత తెలివి లేదు, మర్చిపోయేంత బలము లేదు. అన్నిటినీ మౌనంగా భరిస్తూ బాధపడడం మాత్రమే తెలుస్తుంది. గుర్తుపెట్టుకో. పట్టుదల అనే సారవంతమైన భూమిలోనే కదా విజయం అనే అద్భుతమైన మొక్క అనేది మొలుస్తుంది. ఎదుటి వారిని ఎప్పుడూ కూడా అవమానించకండి. వాళ్ళకి కాలం కలిసి వస్తే వాళ్ళ కాళ్ళ గోటికి కూడా మీరు సమానం కారు. మీకు అన్నీ ఉన్నాయనే అహంకారం వద్దు. మీ చివరి రోజున ఒక నలుగురు మీతో ఉండేలా చూసుకోండి. మీ వెనుక జనం ఉన్నారని అస్సలు ఎగిరి పడకండి. ఎందుకంటే వెన్నుపోటు పొడిచేవాడు వెనుక నుంచే వస్తాడు అని గుర్తుపెట్టుకో. పసి వయసులో ఆనందం కావాలనిపిస్తుంది, పడుచు వయసులో ప్రేమ కావాలనిపిస్తుంది, బాధ్యతలు మోసే వయసులో తోడు కావాలనిపిస్తుంది. కానీ పెద్దరికం వచ్చాక మాత్రం పలకరింపులు ఉంటే చాలు అని అనిపిస్తుంది. నిజమే కదా? ధనవంతుడు కావాలి అన్నా పేదవాళ్ళుగా మిగలాలి అన్నా నిర్ణయించేది నీ యవ్వనమే అని గుర్తుపెట్టుకో. నీళ్లు సముద్రంలో ఉన్నప్పటికీ కళ్ళల్లో ఉన్నప్పటికీ ఒకే రుచిని కలిగి ఉంటాయి. రెండింట్లోనూ ఏదో తెలియని లోతు రహస్యం అనేది దాగి ఉంటుంది. నిజమే కదా? అదృష్టం అనేది ఎప్పుడూ కూడా తనంతట తానుగా వచ్చి తలుపు తడుతుంది అని అందరూ చెబుతుంటారు. అస్సలు నమ్మకండి. అది అవకాశం రూపంలో ఉంటుంది. దాన్ని వెంటాడండి, సొంతం చేసుకోండి. అదే అదృష్టం అంటే. నిజమైన బంధంలో నేను అనే భావన ఉండదు. ఎల్లప్పుడూ కూడా మనము అన్న భావన మాత్రమే ఉంటుంది. కష్టాన్ని చూసి భయంతో వెనుకడుగు వేసే వాళ్ళకి ప్రమాదం కనిపిస్తుంది. ముందడుగు వేసే వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. అర్థమైందా? లక్ష్యం కోసం కనే కలలు బానే ఉంటాయి, కానీ చేరుకునే మార్గంలోనే ముళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి. అలా అని భయపడి ఆగిపోతే జీవితం ఎడారి అవుతుంది. దాటి వెళ్ళగలిగితేనే పూలవనం అవుతుంది. అర్థమవుతుందా?
అసూయ, అహంకారం అనేవి ఒక రకమైన వ్యాధి లాంటివి. అవి ఉన్నవాడు సంతోషంగా ఉండడు, ఎదుటి వారిని అసలు సంతోషంగా ఉండనివ్వడు. ఒక స్త్రీ తన జీవితంలో తను ఇష్టంగా బ్రతికే రోజుల కంటే తన వాళ్ళ కోసం రాజీపడి బ్రతికే రోజులే ఎక్కువగా ఉంటాయి. నిజమే కదా? నీ మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. నువ్వు చెప్పే చిన్న అబద్ధం అనుబంధాలను తెంచుతుంది. అపార్థం కొంచెమైనా సరే మీ ఫ్రెండ్షిప్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రమే పెద్ద ఓడని ముంచేస్తుంది. కారణం చిన్నది, ఫలితం మాత్రం జీవితకాలం పడుతుంది. కాలే కడుపుకి కష్టం విలువ, ఒంటరితనంలో బంధం విలువ, అవకాశం చేజారినప్పుడు సమయం విలువ, చేతిలో చిల్లి గవ్వ లేనప్పుడు మనిషి విలువ తెలుస్తుంది. అర్థమైందా? గుర్తుపెట్టుకో. టైం మనది కానప్పుడు మనల్ని చూసి ప్రతి కుక్క మొరుగుతుంది. ఓపికతో ఉండాలి. కాలం చాలా విలువైనది. మనకి సమయం వచ్చినప్పుడు కొడితే దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. అర్థమైందా? వ్యక్తిత్వాన్ని వదులుకొని మరీ బంధాలను నిలబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని మనలా ఇష్టపడని వాళ్ళు మనతో ఉంటారు. నచ్చని వాళ్ళు ఎప్పటికైనా వదిలి వెళ్ళిపోతారు. అర్థమైందా? భార్యలు తమ అసంతృప్తిని చూపించేందుకు భర్తతో భార్య తక్కువగా మాట్లాడుతుందని, భార్యలు తన భర్తలపై కోపంగా ఉన్నప్పుడు తమ మాటలను తగ్గించుకుంటారు. మీరు ఈ లక్షణాలను గమనించిన వెంటనే మీ భార్యతో మాట్లాడండి. ఆమె ఎందుకు ఆందోళన చెందుతుందో అర్థం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ భార్య గొడవకి కారణం ఏమిటో అర్థం చేసుకోవచ్చు. దాని ద్వారా గొడవని కూడా నువ్వు శాంతంగా నివారించవచ్చు. బంధం అనేది తక్షణ ప్రయోజనాల కోసం ఉపయోగించుకునే వస్తువు కాదు. అది కాలంతో పెరిగే అనుభవం. గతం గురించి ఆలోచించి ఉపయోగం లేదు. రేపటిని తలిచి భయపడడంలో అస్సలు ఉపయోగం లేదు. కాలంతో పాటు ముందుకు సాగిపోవడమే జీవితం. కానీ ఈ విషయం అందరికీ అర్థమయ్యేసరికి సగం జీవితం ముగిసిపోతుంది. నిజమే కదా? మీది కాని రోజు మౌనంగా ఉండండి. మీదైన రోజు వినయంగా ఉండండి. అప్పుడే మీరు జీవితకాలం మీ విలువ పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతి క్షణం పరిస్థితులు మారుతూ ఉంటాయి. దాన్ని అంచనా వేసిన వాళ్ళే జీవితంలో విజయం సాధించగలుగుతారు. అర్థమైందా? డబ్బు చాలా మందికి ఉంటుంది, కానీ పెట్టే మనసు అందరికీ ఉండదు. అలానే మనసు అందరికీ ఉంటుంది, కానీ అర్థం చేసుకునే మనసు కొందరికే ఉంటుంది. నిజమే కదా? ఒక ఆడది మగాడితో ఆనందంగా జీవించాలి అంటే అతనిని ప్రేమించడం కంటే అర్థం చేసుకోవడం ముఖ్యం. ఆడదానితో మొగాడు ఆనందంగా జీవించాలి అంటే ఆమెను అర్థం చేసుకోవడం కంటే ప్రేమించడమే ముఖ్యం. చివరి ప్రయత్నం అంటే చివరిసారి చేసే ప్రయత్నం కాదు, మొదటిసారి గెలిచే ప్రయత్నం. మన మనసు ముక్కలైపోవడానికి పెద్ద పెద్ద గొడవలు ఏమీ అవసరం లేదు. మన అనుకున్న వాళ్ళు ఒక్కసారి వేరు చేసి మాట్లాడినా చాలు, మనసు అనేది తునాతునకలు అయిపోతుంది. అర్థమైంది కదా?
నువ్వు ఏంటో ఇతరులకి తెలియాలి అంటే నువ్వు ఎప్పుడూ కూడా విజయం సాధించి చూపించాలి. అప్పుడే నువ్వు ఏంటో అందరికీ తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.